ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే తొంభై రెండవ అంశం రావణుడికి వానరుల వల్ల ముప్పు కలగడానికి కారణం ఏమిటి? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, రావణుడు బ్రహ్మదేవుడు గురించి తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు రావణుడు, నాకు మరణం లేకుండా ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు, కాబట్టి నీకు అమరత్వాన్ని మాత్రం ప్రసాదించలేను, మరేదైనా వరం కోరుకో ఇస్తాను అన్నాడు. అప్పుడు రావణుడు దేవ గంధర్వ యక్ష రాక్షస గరుడ నాగాది జాతుల వల్ల తనకు మరణం లేకుండా ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించమన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని అంగీకరించి ఆ వరాన్ని ఇచ్చాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, ఏ ప్రాణుల వల్లనైతే తనకు మరణం ఉండకూడదు అని రావణుడు బ్రహ్మదేవుణ్ణి వరం ఇమ్మని అడిగాడో ఆ ప్రాణుల జాబితాలో మానవులు లేరు. అందుచేతనే శ్రీ మహావిష్ణువు రావణుని సంహరించడానికి మానవ రూపంలో శ్రీరాముడుగా అవతరించాడు. అయితే రావణుడికి వానరుల వల్ల ముప్పు కలగడానికి కారణం నందీశ్వరుడి శాపం. ఆ విషయమే ఇప్పుడు మీకు చెబుతాను. బ్రహ్మవరం వల్ల గర్వితుడైనటువంటి రావణుడు సమస్త జాతుల వాళ్ళని పీడించడం ప్రారంభించాడు. అంతేకాకుండా ఆ క్రూర స్వభావంతోనే తనకు వరసకు అన్న అయ్యేటువంటి కుబేరుణ్ణి కూడా బెదిరించి అతడు నివాసం ఉంటున్నటువంటి లంకా పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ కుబేరుడి దగ్గర ఉన్నటువంటి పుష్పక విమానాన్ని కూడా బలవంతంగా లాక్కున్నాడు. ఆ పుష్పక విమానం అధిరోహించి ఒకానొక సమయంలో ఆకాశ మార్గం గుండా ప్రయాణిస్తూ హిమాలయ పర్వతాల మీద వెళుతూ ఉన్నాడు. అలా వెళుతూ ఉన్న సందర్భంలో ఆ విమానము ఒక పర్వతం దగ్గర ఆగిపోయింది, కదలలేదు. రావణుడు ఎంత ప్రయత్నించినా అది మొండికేసింది, ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేదు. కారణం తెలియక తికమక పడుతున్నటువంటి సమయంలో నందీశ్వరుడు వచ్చాడు. ఆ వచ్చినటువంటి నందీశ్వరుడు రావణుడితో, దశానన, ఇది కైలాస పర్వతం, పరమశివుడు పార్వతీదేవితో ఈ పర్వతం మీద విహరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఈ పర్వతము పైన కానీ ఎవరు సంచరించడానికి వీల్లేదు, కాబట్టి నీకు ఇక్కడ అనుమతి లేదు ప్రయాణించడానికి, వెనక్కి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటకు రావణుడికి కోపం వచ్చింది. ముల్లోకాలను గడగడలాడించినటువంటి తనకే ఈ ప్రతిష్టంభన కలగడమా అని ఆ నందీశ్వరుడి మాటను ధిక్కరించాడు. ఆ వచ్చినటువంటి నందీశ్వరుడు పరమశివుడికి మహాప్రీతిపాత్రుడైనటువంటి సేవకుడు అని తెలియదు రావణుడికి. అంతేకాకుండా అప్పుడు ఆ నందీశ్వరుడి ముఖము వానర ముఖంలాగా కనిపించింది ఆయనకు. అలా వానర రూపంలో కనిపించినటువంటి నందీశ్వరుడి యొక్క ముఖం వంక వేలెత్తి చూపిస్తూ రావణుడు, ఓరి వానరముఖి, నువ్వా నాకు ఈ విషయం చెప్పి అడ్డగించేది అని పకపక నవ్వాడు, అపహాసం చేశాడు. అది గమనించినటువంటి నందీశ్వరుడు, యస్మాద్ వానర రూపం మాం అవజ్ఞాయ దశానన అశనీపాత సంకాశం అపహాసం ప్రముక్తవాన్ తస్మాత్ మద్రూప సంపన్నాః మద్వీర్య సమతేజసాః ఉత్పత్స్యంతి వదార్థం హి కులస్య తవ వానరాః. ఓరి దశానన, నా ముఖాన్ని చూచి పిడుగుపాటు లాంటి నవ్వు నవ్వుతూ నన్ను అపహాస్యం చేసి ఎగతాళి చేశావు. కాబట్టి నాలాంటి రూపం కలవాళ్ళు, నాలాంటి బల సంపన్నులు వానరులుగా జన్మించి నీ వంశ నాశనానికి కారకులవుతారు అని శపించాడు. అదిగో నందీశ్వరుడు రావణుడికి ఇచ్చినటువంటి ఆ శాపం తెలిసినవాడు కాబట్టే శ్రీరామ అవతార సమయంలో బ్రహ్మదేవుడు దేవతలను దిక్పాలకులను తమ తమ అంశాలతో వానరాలుగా జన్మించి రావణ వధ కోసం శ్రీరాముడు చేసేటువంటి ప్రయత్నంలో సహకరించమని వాళ్ళను ఆదేశించడం జరిగింది. అదిగో ఆ కారణం వల్ల, అంటే నందీశ్వరుడు ఇచ్చినటువంటి శాపం వల్ల రావణుడికి వానరుల వల్ల ముప్పు కలిగింది. ఇక తరువాత రాబోయేది తొంభై మూడవ వీడియో. ఇంతకుముందు తొంభైవ వీడియోలో రావణుడి తల్లి కైకసి ఎలాంటిది అనే అంశాన్ని వివరించాను. ఇక రాబోయే తొంభై మూడవ వీడియోలో రావణుడి భార్య మండోదరి ఉంది కదా, ఆ మండోదరి ఎవరి కుమార్తె, ఆవిడ ఎలాంటిది, ఆ వివరాలన్నీ తెలియచేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.